యూరియా కొరతతో పంట పొలాలు మొత్తం దెబ్బతిని మాకు ఆత్మహత్యలు శరణ్యమంటున్న రైతన్నలను, వారి కుటుంబాలను ఓదార్స్తున్నటువంటి జనహృదయ నేత ఎర్రబెల్లి దయాకర్ రావు గారు వారి యొక్క పంట పొలాలను పరిశీలించి వెంటనే ఈ యొక్క రైతులకు సరిపడా యూరియా సప్లై చేయాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేకపోతే మేము వీధి పోరాటాలు దిగాల్సి వస్తుంది, తట్టుకోలేరంటూ హెచ్చరించడం జరిగింది.
మేము చాలా అప్పులైనాం సార్. అప్పు తీసి పెట్టినాం సార్. ఇప్పుడు
పెట్టుబడి కూడా వెళ్తలేదు, అంత యూరియా దొరకతలేదు.
కూలీలని, కలుపు తీసుడని.
దీని కలుపుకు సార్, మందులకు మాకు చాలా డబ్బులు అయినాయి సార్. డబ్బులు పెట్టినాం సార్, అంత చేసినాం కానీ ఏం మాకు
ఆఫీసర్లు ఎవరన్నా వచ్చిండ్రా?
గత ఒక 2-3 వారాల నుంచి తిరిగి తిరిగి మా ఇంట్లో ఘోరంగా అవుతుంది సార్ మా పరిస్థితి. రోజు గొడవ మా ఇంట్లో. అటు చేను పని కాక, ఇటు పొలం పని కాక, కడుపుకు అన్నం కూడా తింటలేం సార్.
ఈ కాయతోటి ఏమైతాయి సార్? ఈ రెండు కాయతోటి మన బస్తాలు నిండుతుందా? ఈ ఒక్క కమ్మ కూడా లేదు, నీరు ముందట పండి.
దీన్ని కలుపుడానికి 12,000 అయింది సార్ మాకు ఖర్చు. ఇది కూలీలకు.
ఒక్కసారికి.
ఒక్కసారికి అప్పు తెచ్చి మరీ కలుపు తీసినాం దీన్ని. దీనికి మాకు ఏం
రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, తర్వాత చూద్దాంలే అనుకుంటే ఇక మా పరిస్థితి ఎట్లా అవుతుంది.
వద్దు నాన్న, ధైర్యం చేసుకోండి. నేను మాట్లాడతాను, మాట్లాడి ఎరువులు ఇప్పించే కానీ అట్ట కాదురా. గోస ఏంటంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అడ్వాన్స్ గా ఒక సంవత్సరం ముందే ఎరువులు తీసుకొచ్చి రైళ్లలో తీసుకొచ్చి గోదాములలో పెట్టి మనకు అనుకున్న దాంట్లో
ఎప్పుడైనా అయిందా సార్ ఈ గోస?
సార్, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇంత ఇబ్బంది అయిందా సార్?
ఆయన విజన్ తో, వీళ్ళకు విజన్ లేదు, మన్ను లేదు, ఓ ఆలోచన లేదు నాన్న.
కానీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇంత ఇబ్బంది ఏం రాలేదు సార్.
ఆమ్లెట్ ఇది సపరేట్ గ్రామ పంచాయతీ అయింది జీపీ తండా. కానీ నిన్న నేను సోషల్ మీడియాలలో కొన్ని టీవీలలో వార్త చూసి మరి ఫోన్ చేయటం జరిగింది బాలు గారికి. పోతే ఒకటే ఏడుపు ఆయన, నేను 10 ఎకరాలు పత్తి వేశాను, నాకు వచ్చినాయి 2 బస్తాలు, ఏం చేయమంటారో చెప్పండి సార్. ఎందుకే ఆ పత్తికి అంత ఎరువు వేయకపోతే ఏమైతుందంటే సార్, వర్షాలు పడ్డాయి, వర్షాలు పడుతోటే మేము పత్తికి ఎరువు వేయకపోతే.